Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Vijayawada Benz circle దగ్గర ఒక ఘోర ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా కుటుంబంలో ఉన్న ముగ్గురు వ్యక్తులు దుర్మరణం పాలైన ఘటన జరిగింది. ప్రస్తుతం నేను ఆ బిల్డింగ్ దగ్గర ఉన్నాను. ఇది బెంజ్ సర్కిల్ దగ్గర నారా చంద్రబాబు నాయుడు కాలనీ. ఈ కాలనీ లోపల చివరి రోడ్డు చివరికి వస్తే ఇక్కడ మనకి సాయి టవర్స్ అని ఒక పాత బిల్డింగ్ ఉంది. అయితే ఈ బిల్డింగ్లో ఇవాళ ఉదయం బేసిక్గా రెండు రోజుల నుంచి భారీ వర్షాలు పడుతూ ఉండడంతో ఇక్కడంతా కూడా అంటే ఈ ఈ ఏరియాలో కరెంటు తీస్తూ కరెంటు ఇస్తున్న నేపథ్యంలో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ ఫ్యామిలీ ఇక్కడ ఇదే ఇంట్లో ఉంటున్న ఒక ఫ్యామిలీ, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న ఒక ఫ్యామిలీకి సంబంధించిన భార్య, భర్త, అలాగే భర్తకి భర్త సొంత చెల్లెలు ముగ్గురు కూడా ఇదే ఇంట్లో ఉంటున్నారు. అయితే ఇక్కడ మనం ఇక్కడ ఈ విజువల్స్లో చూసినట్టుగా ఇక్కడ భర్త బట్టలు ఉతుకుతూ ఉన్నారు. బట్టలు ఉతుకుతున్న నేపథ్యంలో భార్య బట్టలు ఆరేయడానికి ఆవిడ ఇంట్లో లోపలికి వెళ్ళారు. ఇంటికి కార్నర్లో మనకి విజువల్స్లో కనబడుతుంది కదా, ఆ చివర ఒక ఐరన్ తీగ ఒకటి ఉంది. అది రెగ్యులర్గా వీళ్ళు రెగ్యులర్గా అదే తీగ మీద బట్టలు ఆరేస్తూ ఉంటారు. కానీ ఈరోజు భర్త బట్టలు ఉతుకుతుండగా భార్య బట్టలు ఆరేయడానికి, చీర ఆరేయడానికి ఆ చివరికి వెళ్ళారు. అయితే ఆ కార్నర్లో ఏదైతే మనకి ఇప్పుడు విజువల్స్ పోలీస్ కనబడుతున్నారో ఆ పైన ఒక చిన్న షార్ట్ సర్క్యూట్కి సంబంధించిన ఒక వైరు ఒకటి బయటికి కనబడుతుంది. అది షార్ట్ సర్క్యూట్ అవుతున్నట్టుగా కూడా కనబడుతుంది. ఎందుకంటే అది పాత వైరింగ్ అంతా కూడా ఓల్డ్ బిల్డింగ్, పాత వైరింగ్ అవ్వడంతో అక్కడ వర్షపు చినుకులు కూడా లోపల నుంచి పడుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అది షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉంటుందని అయితే ప్రస్తుతానికి పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో ఆ ఆ తీగ నుంచి వచ్చిన విద్యుత్ నేరుగా ఆ కార్నర్లో ఉన్న బట్టలారేస్తున్న తీగకు అంతా కూడా సర్క్యూట్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే మొదట భార్య వెళ్ళి చీర ఆరేయడంతో ఆవిడ పెద్దగా కేకలు వేసి పడిపోయింది. ఇక్కడ బట్టలు ఆరేస్తున్న భర్త పరిగెత్తుకుంటూ వెళ్ళి భార్యని కాపాడే క్రమంలో భర్త కూడా కరెంట్ షాక్కి గురై చనిపోయాడు. అయితే వెంటనే వెనకాల ఉన్న ఆ ఏదైతే చనిపోయిన భర్త ఉన్నాడో ఆవిడ సొంత చెల్లి ఆవిడ కూడా కాపాడే ప్రయత్నం చేయడానికి పక్కనే ఉన్న వాచ్మెన్ పిలవడానికి ఆవిడ వెళ్ళింది కాపాడమని. బట్ వాచ్మెన్ మాత్రం సాహసించలేదు. రీజన్ ఏంటంటే వాళ్ళు కరెంట్ షాక్తో చనిపోతున్న విషయం కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి వాచ్మెన్ మిగతా వాళ్ళని పిలుచుకొస్తానని పక్క వెళ్ళింది. కానీ సొంత అన్నయ్య అలాగే సొంత వదిన చనిపో కళ్ళ ముందు చనిపోతూ పడిపోయి ఉండడంతో ఇక ఆ చెల్లి కూడా వెళ్ళి వాళ్ళని కాపాడే ప్రయత్నంతో నేరుగా ఏ ఏ సహాయం లేకుండా నేరుగా వాళ్ళని పట్టుకుంది. ఇమీడియట్గా ఆవిడ కూడా కరెంట్ షాక్తో అక్కడక్కడ చనిపోయింది. సో ముగ్గురు కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు కూడా చనిపోయిన ఘటన అయితే ఇక్కడ కనబడుతుంది. యాక్చువల్గా ఇక్కడ చూస్తే ఒక నోటీస్ బోర్డు ఉంది. ఆ నోటీస్ బోర్డు ఏంటంటే ఈ ఇంటిని వెకేట్ చేయాలని. బేసిక్గా ఈ ఇల్లు చనిపోయిన ఫ్యామిలీది కాదు, వాళ్ళ బంధువులది. అయితే వాళ్ళ బంధువులకి సంబంధించిన అతను ఇల్లు వెకేట్ చేయాలని బ్యాంక్ వాళ్ళు నోటీసులు ఇచ్చారు సివిల్ డిస్ప్యూట్ ఉన్న నేపథ్యంలో. సో వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేబోతున్నారు రెండు రోజుల్లో. ఇల్లు ఖాళీ చేసేబోతున్నారు, లోపల సామాన్లు కూడా సర్దేస్తున్నాయి. రెండు రోజుల్లో ఇల్లు ఖాళీ చేసి ఇక్కడికి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఇటువంటి దుర్ఘటన జరగడం పట్ల అయితే మొత్తం స్థానికులంతా కూడా ఇక్కడ బాధపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు ఎన్నో ఎన్నో ఏళ్ల బట్టి ఇక్కడ ఉంటున్నారు. కానీ ఈ విధంగా రెండు రోజులు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయే ఈ సమయంలో ఇలా విద్యుత్ షాక్తో మొత్తం ఫ్యామిలీ అంతా చనిపోవడం అయితే ఇక్కడ విషాదంగా మారింది. వాస్తవంగా చెప్పాలంటే వాచ్మెన్ కనుక ట్రై చేసి ఉంటుంటే, అంటే ఆ అమ్మాయి కొంచెము కర్ర కానీ లేకపోతే మిగతా వాళ్ళని పిలుచుకొస్తాను, లేకపోతే కర్ర కానీ సహాయంతో తెస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఎవరైతే చనిపోయారో, మృతులు చనిపోయారో ఆ వ్యక్తికి సంబంధించిన సొంత చెల్లె ఆవిడ, ఆవిడకి చెప్పి మరీ వాచ్మెన్ బయటకు వెళ్ళింది. కానీ ఈలోపే ఆవిడ పట్టుకోవడంతో మొత్తం ముగ్గురు కూడా స్పాట్లో చనిపోయారు. ప్రస్తుతానికైతే ఏసీపీ, డీసీపీ అలాగే పోలీసు ఉన్నతాధికారులు అందరూ వచ్చి ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తూ ఉన్న పరిస్థితి కనబడుతోంది. వర్షాకాలం ఉన్న నేపథ్యంలో ఇటు వైర్లు కానీ, ఇంటి ముందు ఉన్న వైర్లు కానీ, లేదా కరెంటు తీగలకు కానీ చాలా దూరంగా ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు అప్రమత్తం చెప్తున్నా కూడా, అంటే రెగ్యులర్గా ఆరేసే బట్టలు ఆరేసే తీగ అని చెప్పి వాళ్ళు చాలా లైట్ చేసినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా ఐరన్ తీగలకి ఏదైనా ఎప్పుడైనా ఐరన్ తీగలు కానీ ఇంటి దగ్గర ఉంటే వాటిలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అందరూ చెప్తున్నప్పటికీ కూడా చాలా లైట్ తీసినట్టుగా కూడా కనబడుతుంది. కేవలము ఎప్పుడు ఆరేసే బట్టల తీగ కాబట్టి దానికి బట్టలు ఆరేసి ఏం కాదనుకున్నారు. కానీ ఇక్కడ వైర్ అనేది షార్ట్ సర్క్యూట్ అయిపోయింది. బిల్డింగ్ కింద నుంచి ఒక వైర్ అనేది పూర్తిగా బయటికి వేలాడుతూ ఉంది. ఆ వైర్కి కార్నర్లో ఒక చిన్న డబ్బా ఒకటి పెట్టుంచారు, వాటర్ కిందకి పడిపోకుండా ఆ డబ్బా కాపాడుతూ ఉంది. బట్ ఆ డబ్బా నుంచి కూడా వాటర్ లీక్ అయ్యి ఆ కార్నర్లో ఉన్న వైరింగ్కి తగిలింది. ఆ వైర్ ద్వారా ఈ షార్ట్ సర్క్యూట్ అయినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. మృతులకి సంబంధించిన బంధువులంతా కూడా రాజమండ్రిలో ఉన్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిచి ప్రస్తుతానికి అయితే పోస్ట్ మార్టంకి సంబంధించి వాళ్ళు వచ్చాక మిగతా విషయాలన్నీ కూడా, అంటే వాళ్ళకి చెప్పిన తర్వాత మిగతా ఫార్మాలిటీస్ అన్నీ కూడా చేసే పరిస్థితి. అసలు ఎలా జరిగింది ఘటన అనేది వాచ్మెన్ అడిగి తెలుసుకుందాం. సో ప్రస్తుతం వాచ్మెన్ కూతురు ప్రభావతి ఉన్నారు. మా నమస్తే, ఎలా జరిగింది? మీరు కాపాడే ప్రయత్నం చేశారు అన్నారు కదా, ఏం జరిగింది?
ఏం అవ్వలేదు సార్. ఆ అరుపులకి పరిగెత్తాను. పరిగెడితే ఈ లోపల ఈ సారు లెగిసి ఆయన బట్టలు ఉతుక్కున్నాయని ఎళ్ళిపోయాడు. ఎళ్ళిపోయి ఆయన పట్టుకున్నాంగానే ఆమెతో పాటు ఇంకో వేరే ఆమె ఉంది మళ్ళీ. వాళ్ళిద్దరు పడిపోయారు వెంటనే. ఏమనన్నా ఉండు పట్టుకోమాకు నేను పిలుచుకొస్తాననేసరికి ఆమె కూడా పట్టేసుకుంది. ఇక వీళ్ళందరూ వచ్చి కొట్టి చేశారు.
మిమ్మల్ని పిలిచారు, మీరు కూడా వెళ్ళి కాపాడే ప్రయత్నం చేశారు, బట్ మీరు సేవ్ అయ్యారు అన్నారు, ఏం జరిగింది?
ఆమె పట్ లా లాగుదాం రమ్మని పిలిసింది సార్. పిలిస్తే నేనన్నా వద్దు అది కరెంట్ కదా! నేను పిలుచుకొస్తానని అనే లోపల ఆమె పట్టేసుకుంది. హ్మ్.
మీరు వెళ్ళే సమయానికి ఇద్దరు చనిపోయి ఉన్నారా?
ఆ! వాళ్ళిద్దరు వెంటనే పడిపోయారు. హ్మ్. నా ముందే పడిపోయారు కళ్ళ ముందే. ఈమె కూడా ఎళ్లి పట్టేసుకుంది. హ్మ్. నేను చెప్పి తీసుకొస్తా అని చెప్పడానికి ఇటు తిరిగే లోపల పట్టేసుకుంది. అమ్మో! అంది ఒకసారి. ఆ! అంతే సార్.
అక్కడ షార్ట్ సర్క్యూట్ అవుతుంది, అంటే వైర్లు ఉన్నాయి కదా బయట, అంటే ఎప్పుడైనా మీకు ఇట్లా తెలుస్తుందా ఏమన్నా, అంటే ఇట్లా లీక్ అయ్యి ఉంది కదా వైర్లు అవన్నీ బయట ఉన్నాయని?
సార్ ఎప్పుడు జరగలే అలాగా. వాళ్ళ లోపల జరిగిందది. హ్మ్.
లోపల సామాన్లన్నీ సర్దేసుకున్నాయి కదమ్మా, అంటే వాళ్ళు ఏమైనా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారా?
ఖాళీ చేస్తారు రెండు రోజుల్లో. హ్మ్. అంతే. రెండు రోజుల్లో ఎళ్ళిపోతారు సార్. అని అంది పిలిసింది. ఎప్పుడు మాట్లాడేది కాదు. అమ్మ మేము వెళ్ళిపోతున్నాం సామాను ఏమైనా తీసుకుంటావా అంటే వద్దండి అన్నా. నేను కూడా అంతే జరిగింది. ఈ లోపల వీళ్ళంతా వచ్చి చూసారు. ఫోను చేశారు అంబులెన్స్‌కి.
ఫస్ట్ భార్య చనిపోయిన తర్వాత భర్త వెళ్ళారా?
భర్త వెళ్ళారు. తర్వాత ఆమె వెళ్ళింది. ఇక నేనైతే ఎళ్ళా పిలుచుకొస్తాకొచ్చేసాను. నేను ఆమెకు చెప్పాను. ఆమె నుంచుంటానే ఉంది. నేను తిరిగి ఇటు తిరిగే లోపల పట్టేసుకుంది. హ్మ్.
సో ఇది వాచ్మెన్ చెప్తున్నారు, ప్రత్యక్ష సాక్షి కూడా. వాస్తవంగా ఆవిడ కూడా వెళ్ళాల్సింది, కానీ ఆవిడ కొంచెం కరెంట్ షాక్ తగిలితే చనిపోతామని తెలిసి మిగతా వాళ్ళని పిలుచుకురావడానికి ప్రస్తుతం వాచ్మెన్ కుమార్తె బయటకు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే పోలీసులు అయితే కేసు ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ముగ్గురికి సంబంధించిన పంచనామా బంధువులు వచ్చాక స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. వర్షాకాలంలో, ముఖ్యంగా వర్షాకాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని ఎంతమంది అప్రమత్తం చేస్తున్నా కూడా ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్, ఇనప వైర్లే కదా, కరెంటు తీగలు ఎక్కడో ఉన్నాయి కదా అనుకుంటారు. కానీ ఎక్కడో ఉన్న కరెంటు తీగ నుంచి వచ్చిన విద్యుత్ లీకేజ్ అనేది ఆ చివర, అంటే వాళ్ళ ఇంటి చివర ఆరేసిన ఇనప తెక్కి షార్ట్ సర్క్యూట్ అయిందంటే అర్థం చేసుకోవచ్చు కరెంటు పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలో. ఇంట్లో పిల్లలు ఉన్న పిల్లలు ఉంటున్న చాలామందికి ఇది ఒకసారి ఆలోచించాలి. కరెంటు వైర్లు వర్షాకాలంలో కరెంటు వైర్ల పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోవాలి. ప్రస్తుతానికైతే ఒకే కుటుంబానికి సంబంధించిన ముగ్గురు చనిపోవడం అయితే తీవ్ర విషాదాన్ని మిగిల్చిందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, sumantv, Vijayawada నుంచి.